కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ, మరి ఈరోజు జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు. మరి ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రతి వాళ్ళకి కూడా ఆధ్యాత్మిక జీవితంలో వచ్చిన ప్రతి వారికి చూసుకుంటే మరి ముఖ్యమైన ప్రధాన పాత్ర ఎవరిది అంటే మానవ జీవితంలో మానవుడిలో ఉండేది బుద్ధే ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. అందుకే మీకు చాలాసార్లు raghavarao గారు బుద్ధిని వికసింప చేసుకోండి అనే మాట ఎక్కువ చెప్తూ ఉంటారు. అంటే ఇంద్రియాలన్నీ మనసు ఆధీనంలో ఉంటే, మనసు బుద్ధి ఆధీనంలో ఉంటే, బుద్ధి ఆత్మ ఆధీనంలో ఉంటుంది. అందుకే బుద్ధి ఆత్మకి దగ్గరగా ఉంటుంది కాబట్టి బుద్ధిని వికసింప చేసుకునే వాడికి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది అని. ముందు జ్ఞానం బుద్ధి ద్వారానే, మరి గురువుల ద్వారా, సజ్జన సాంగత్యాల ద్వారా, స్వాధ్యాయం ద్వారా విషయాన్ని సేకరిస్తూ ఉంటుంది బుద్ధి. ఈ జ్ఞానం అంతా కూడా సేకరించేది బుద్ధి, నిర్ణయించేది కూడా బుద్ధే. అందుకే మన జీవితంలో మన నిర్ణయాలు కరెక్ట్గా ఉంటే బుద్ధి సరిగ్గా ఉన్నట్టు, కరెక్ట్గా లేకపోతే సరికాని బుద్ధి. దీన్నే మహాత్ములు చంచల బుద్ధి, నిశ్చల బుద్ధి అని రెండు రకాలుగా విభజన చేయడం అయ్యింది. ఈ చంచల బుద్ధి వాళ్ళు ఎట్లా ఉంటారో, ఏ ఏ పనులు చేస్తూ ఉంటారో, ఏ ఏ కోరికలతో ఉంటారో మనం ఈరోజు ముందుగా తెలుసుకుందాం. ఈ చంచల బుద్ధి ఉన్నవాళ్ళు నిజంగా మనం ఏ జీవితంలో ఏ పని చేస్తున్నా బుద్ధి ప్రధాన పాత్ర. అందుకే వీళ్ళకి చంచల బుద్ధి ఉన్న వాళ్ళకి వీళ్ళను చూస్తే మనం ఒక్క నిశ్చయం ఖచ్చితంగా చేసుకోవచ్చు, వీళ్ళు రజోగుణంలో ఉన్నారు. రజోగుణంలో ఉన్న వాళ్ళ లక్షణాలు ఏంటి అంటే కర్మలు ఎక్కువగా చేస్తారు. అది పాపమైనా పుణ్యమైనా కర్మల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది రజోగుణం. అలాగే మరి ఈ చంచల బుద్ధి ఉన్న వాళ్ళకి ఇంద్రియ నిగ్రహం ఉండదు. ఎందుకంటే విషయాసక్తి ఎక్కువ కాబట్టి ఆ ఆసక్తి వల్ల దేని మీద స్థిమితమైన స్థిరమైన బుద్ధి వీళ్ళకి ఉండదు. ఉండక ఎప్పుడు కర్మల వెనకాతల కర్మలు చేసుకుంటూనే ఉంటారు.
మరి ఇటువంటి వాళ్ళకి చేస్తారు, నిర్ణయిస్తారు, ఆ పని చేస్తారు. ఎవరైనా మళ్ళా ఇంకో రకం చేస్తే అది నచ్చేస్తుంది, మళ్ళా దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది చంచల బుద్ధి యొక్క లక్షణం. వీళ్ళకి ఇంద్రియ నిగ్రహం లేక చూసిందల్లా ప్రతిదీ కూడా విన్నది చూసింది కావాలి అనిపిస్తుంది. ఆ కావాలి అనిపించడం ఎప్పుడైతే కోరిక మొదలయ్యిందో అప్పటి నుంచి దానికోసం ప్రయత్నం చెయ్యడం, అదే కర్మలు చెయ్యడం. ఇంద్రియ నిగ్రహం ఉంటే తక్కువ కర్మలు చేస్తాము. ఇంద్రియ నిగ్రహం లేనివాడు కర్మలు ఎక్కువ చేస్తాడు. మరి వీరికి ఇహలోక సుఖాలే కాదు, స్వర్గాది భోగాల మీద కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ప్రతి వాళ్ళు సుఖపడాలి సుఖపడాలి అని ఇప్పుడు చూస్తే ప్రపంచమంతా సుఖం సుఖం అనుభవించేయాలి అనుభవించేయాలి అని పరుగులెత్తుతున్నారు. అవి రెండూ కావాలి అంటే ధనం కావాలి, ధనం కావాలి అంటే మళ్ళా దానికోసం ప్రయత్నము చెయ్యాలి. మరి ఉన్నదాంతో తృప్తి పడిన వాడికి కొంచెం ప్రయత్నమే, మరి ఉన్నదాని మీద ఎక్కువ ఆశపడిన వాడికి ఎక్కువ కర్మలు చెయ్యాల్సి వస్తుంది. ఎందుకంటే వీరికి గమనిస్తే లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన, ఈ మూడు వాసనలు ఎక్కువగా ఉంటాయి. అంటే లోకం మనల్ని మెచ్చుకోవాలి, లోకం అంతా మనల్ని గొప్పవాడు అనుకోవాలి అని అనుకోవడమే లోకవాసన. నేను ఆనందంగా, సంతోషంగా, సుఖంగా ఉండాలి అనుకుంటాం. ఈ భూమి మీద పొందే ఆనందాలు తాత్కాలికమే, సుఖాలు భోగాలు కూడా తాత్కాలికమే. కానీ ఇవి వీళ్ళకి ఈ గుణం వల్ల మనం ఎంత చెప్పినా అర్థం కాదు. దేహం అందంగా ఉంచుకోవాలి, దేహాన్ని సుఖంగా ఉంచుకోవాలి, దేహాన్ని సంతోష పెట్టాలి. ఇన్ని కోరికలు ఉన్న మానవుడు మరి దానికోసం ప్రయత్నాలు చెయ్యాలిగా, దానికోసం కర్మలు చెయ్యాలిగా.
ఇవి చూడండి, ఒకదాని ఒక కోరిక పుడుతూనే ఉంటుంది. దేహాన్ని సుఖపెట్టడం మొదలు పెట్టాక ఒక సుఖం వెనకాతల ఒక సుఖం, ఒక సుఖం, ఒక సుఖం. ఇప్పుడు చూడండి, ఇల్లే లేని వాడికి ఒక చిన్న ఇల్లు చాలనుకుంటాం. చిన్న ఇల్లు అనుకుని ఏమైంది, కొంచెమే కదా కొంచెమే కదా అని మనం మొదలు పెడుతూ ఉంటాం. ఏదో రకంగా ఇల్లు పూర్తి చేస్తాం. పూర్తి చేసాక అయిపోతుందా? అందులో ఫర్నిచర్ కావాలి, మనకు కావాల్సినవన్నీ అమర్చుకుంటూ ఉండాలి. మరి అలా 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 ఒకదాని వెనక ఒకటి కోరుకుంటాం. ఈ మాత్రం సుఖపడకపోతే ఎలాగా, ఈ మాత్రం అమర్చుకోకపోతే ఎలాగా అంటూ ఉంటాం. అంటే ఒక్కదానిని నువ్వు అడిగావు, 10 అమర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నావంటే అక్కడ నీ బుద్ధి ఎంత చంచలంగా ఉందో నిశ్చయించుకోండి. ఉండడానికి గూడు అడిగిన నువ్వు మరి అలా అలా అన్ని అమర్చుకుంటూ ఇంత బాగా కట్టుకున్నాం, కొంచెం ఎంజాయ్ చెయ్యాలి అని ఒక కారు, ఒక మేడ ఇట్లా అమర్చుకుంటున్నావు అంటే నువ్వు కోరుకున్నది ఒకటైతే అమర్చుకునేవి 10 రకాలైతే నీ బుద్ధి ఎంత చంచలంగా ఉందో మరి ఆలోచించాలి. మరి శాస్త్రవాసన అంటే చూడండి, ఆధ్యాత్మికత అన్నది వీళ్ళకి తెలియనే తెలియదు. అందుకే వీళ్ళకు పూజ చేస్తే ఈ లాభం, ఈ నోము చేస్తే ఈ లాభం. కొన్ని పుస్తకాలు ఉంటాయి కర్మలని పెంచే పుస్తకాలు. ఈ పుస్తకాలను బాగా చదువుతారు వీళ్ళు. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది బోల్డు నోములు వచ్చేస్తారు. ఇవన్నీ ఎక్కడ వర్రా అంటే ఆ పుస్తకాలు వచ్చాయి కదా, దానికి ఈ పుణ్యం ఉంది, దీనికి ఈ పుణ్యం ఉంది, దీనికి ఈ పుణ్యం ఉంది అనుకుంటూ స్వర్గ సౌఖ్యాల కోసం ఈ శాస్త్రాలు చదువుతూ దానికోసం ప్రయత్నిస్తారు కానీ మోక్షం కోసం ప్రయత్నించరు. పోనీ దేవుళ్ళైనా మరి పూజిస్తున్న దేవుళ్ళైనా ఒక్క దేవుణ్ణే పట్టుకుంటారా అంటే అబ్బే, సోమవారం శివుడి గుడికి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి, బుధవారం సంతోషిమాత గుడికి, లక్షవారం సాయిబాబా గుడికి, శుక్రవారం అమ్మవారి గుడికి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి, మరి ఆదివారం సూర్య భగవానుడికి. 7 రోజులు ఏడుగురిని ఆరాధిస్తూ, ఇన్ని ఆరాధిస్తూ మాకు ఎంతో పుణ్యం వస్తుందనే భ్రాంతిలో ఉన్నారు. ఆ భ్రాంతి ఎప్పుడైనా వీళ్ళు అనుకున్న జరగనప్పుడు ఏదో నేను ఇన్ని ఆరాధనలు చేస్తున్నాను కానీ నా జీవితంలో కష్టాలు మాత్రం పోవట్లేదు అని మళ్ళా అక్కడ నిరుత్సాహం. మరి ఇక్కడ ఏమైంది ఇన్ని రకాల ఆరాధనలు అంటే చంచల బుద్ధే కారణం.
చంచల బుద్ధే కారణం, ఆ రజోగుణమే కారణం. ఈ వాసనలు తగ్గక అలా చేస్తూనే ఉంటారు, పరిగెడుతూనే ఉంటారు, మారుస్తూనే ఉంటారు. వీళ్ళకి ధనం మీద ప్రేమ, భార్య భర్తల మీద ప్రేమ, పుత్రుల మీద ప్రేమ, బంధువుల మీద ప్రేమ, ఇవన్నీ బంధాలై బాధలు పెడుతున్నప్పుడు, మళ్ళా ఇవన్నీ ఉన్నప్పుడు, కోరుకున్నవన్నీ అవిరినప్పుడు జీవితం అమృతంలా ఉంటుంది. మరి వాళ్ళ వల్లే కష్టాలు వచ్చినప్పుడు మళ్ళా అక్కడ దుఃఖము ఉంది. మళ్ళీ ఎందుకురా బాబు నాకు ఇవి, ఈ ధనం వల్ల సుఖం లేదు, పిల్లల వల్ల సుఖం లేదు, శరీరం కోసం ఇంత పాటు పడ్డాను, ఈ శరీరం రోగగ్రస్తమైతే ఇంట్లో వాళ్లే విసుక్కుంటున్నారు, నేను అనవసరంగా చేసాను ఇవన్నీ అనుకుంటారు. ఒకప్పుడు కావాలనుకునే బుద్ధి ఇప్పుడు అవన్నీ అవసరం లేదు అనిపిస్తుంది. అంటే ఈ బుద్ధి ఎంత మారిందో చూడండి. మరి ఈ మలిన వాసనను పట్టుకున్నారు. ఎందుకు వీటిలన్నిటినీ దేహవాసన, శాస్త్రవాసన, లోకవాసనని మలిన వాసనలు అని ఎందుకన్నారంటే, ఏ వాసనలు పరమాత్మని చేర్చవో అవన్నీ మలిన వాసనలే. ఏ వాసనలైతే నిన్ను పరమాత్మ దగ్గరికి చేరుస్తాయో అవే శుద్ధ వాసనలు అని ముక్తోపనిషత్తులో శ్రీరాముడు ఆంజనేయ స్వామికి బోధించిన బోధలో ఉంటుంది. మలిన వాసనలు, శుద్ధ వాసనలు అని రెండు రకాల వాసనలు ఉన్నాయి. మలిన వాసనలు ప్రపంచం వైపుకు తీసుకువెళ్తాయి, శుద్ధ వాసనలు పరమాత్మ వైపుకు తీసుకువెళ్తాయి. మరి శుద్ధ వాసనలు మోక్షానికి తీసుకువెళ్తాయి, మలిన వాసనలు మళ్ళా పునరపి మరణం, పునరపి జననం. అందుకే మనకి ఏ భ్రాంతులు ఉంటే మలిన వాసనలు, ఏ భ్రాంతి ఉంటే శుద్ధ వాసన మనకి మనం గ్రహించడానికే Patriji మనకి స్వాధ్యాయం, స్వాధ్యాయం, స్వాధ్యాయం అని ఎన్నో విధాలుగా Patriji కాదు వశిష్ఠుల వారు కూడా రాముల వారికి స్వాధ్యాయం మీద ఎంతో చక్కగా బోధ చేశారు. మరి ఈ వాసనలు వదలగొట్టుకోవాలి అంటే లోకం ఏమనుకుంటుందో అని శరీరాన్ని సుఖపెట్టాలని శాస్త్రాల్లో రాశారు. ఈ పూజ చేస్తే పుణ్యం, ఈ పూజ చేస్తే పుణ్యం, స్వర్గ ప్రాప్తి రస్తు అని రాస్తాడు అక్కడ. మరి స్వర్గమేనా ఉంది? దాని తర్వాత లేదా లోకాలు? చెప్పడానికి 7 లోకాలు అంటున్నాం, కానీ స్వర్గంలో ఉండడానికి కావలసిన ఏ మనం చేస్తున్నాం?
అంటే ఇది ఎందుకు చేస్తున్నాము అంటే అందరూ చేస్తున్నారని, ఎవరో కొందరు చెప్పారని మనం ఇవన్నీ చేస్తాం. ఇవన్నీ చేస్తున్నాము అంటే మన బుద్ధి ఇంకా చంచలావస్థలో ఉంది, మన గుణం రజోగుణంలో ఉంది అని మనకు అర్థం అవ్వాలి. రజోగుణం వదలనంతసేపు మన బుద్ధి చంచలావస్థలోనే ఉంటుంది. విషయాల పట్ల ఆసక్తి, ఎవరేమనుకుంటున్నారు, ఎవరేమనుకుంటున్నారు, నా గురించి ఏమనుకుంటున్నారు, నన్ను పొగుడుతున్నారా వీళ్ళు, నేను ఇంత మంచి పని చేస్తున్నాను, ఇంత గొప్పగా చేస్తున్నాను, ఆఖరికి దాన ధర్మాలు చేసినప్పుడు కూడా నన్ను పొగుడుతున్నారా లేదా వీళ్ళందరూ అని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆసక్తి ఉన్నా మన బుద్ధి చంచలంగా ఉన్నట్టే. పరులు ఎరుగకున్న పరమాత్మ ఎరుగడా అంటారు. పరులు తెలుసుకోవాల్సిందేముంది, పరమాత్మకు తెలిస్తే చాలు కదా అనేది సాత్విక గుణ లక్షణం. అందుకే పూర్వం చెప్పేవారు, అన్ని దానాల కంటే గుప్త దానం మీద నీకు పరమాత్మకి తెలియాలి కానీ ప్రజలకు తెలియవలసిన అవసరం లేదని. కానీ 10 మంది మనల్ని పొగడాలి అనుకుంటే మనది ఇంకా చంచల బుద్ధే. పొగిడే వాళ్ళు ఎంతమంది ఉంటారో గమనించుకోవాలి మనం. విమర్శించే వాళ్ళు దానికి రెట్టింపు మంది ఉంటారు. ఎప్పుడూ కూడా ప్రపంచమంతా పొగిడేస్తుందని అనుకోగల, ఎప్పుడు విమర్శించే బుద్ధుడు లాంటి వాళ్ళనే విమర్శించారు. అంత త్యాగ పురుషుణ్ణి మనలాంటి వాళ్ళని విమర్శించరా? విమర్శ వచ్చింది అంటే వాళ్ళకి ఈర్ష వచ్చింది అని మనం గ్రహించాలి. మనమైనా సరే ఎవరినైనా విమర్శిస్తున్నామంటే ఎక్కడో ఈర్ష ఉంది మనకి ఎందుకు. అందుకే Patriji నో కామెంట్ నో జడ్జిమెంట్ అని చెప్పేసేవారు ఆయన. ఎందుకంటే ఊరికే మొదలెట్టిన విమర్శ తర్వాత తర్వాత అది చిలికి చిలికి గానివానలాగా తయారైపోతుంది. అందుకే ఏమీ అనొద్దు, వాడి కర్మ వాడు అనుభవిస్తాడు. ప్రయత్నం చేస్తాం ఒకసారి మార్చడానికి, ఇంకా వారు మారడు అని తెలిసినప్పుడు మనం మార్చుకోవడమే మన అభిప్రాయాన్ని. అందుకే ఎప్పుడూ కూడా నేను ఎంత ఎదిగాను, నా బుద్ధి ఎలా ఉంది, నేను చంచల బుద్ధిలో ఉన్నానా, నిశ్చల బుద్ధికి వస్తున్నానా, నేను తమో గుణంలో ఉంటే మంచి కర్మలే చెయ్యం, రజోగుణంలో ఉంటే రెండూ చేస్తాం. ఎందుకు చేస్తున్నాం? నా సుఖం కోసం, నన్నందరూ పొగడ్డం కోసం, కొన్ని కర్మలు చేస్తావు, అందులో పాపము ఉండొచ్చు. మరి దాన ధర్మాలు చేస్తే పుణ్యం వస్తుంది అని పుణ్యకర్మల కోసం చేస్తాం. ఇక్కడే మిశ్రమ కర్మలు, తమో గుణంలో కర్తవ్య కర్మలు కూడా మానేస్తూ ఉంటాం. కానీ రజోగుణంలో మిశ్రమ కర్మలు అంటే కొన్ని పాపాలు కొన్ని పుణ్యాలు చేస్తున్నాం. పాపాలు ఎందుకు చేస్తున్నాము, పుణ్యాలు ఎందుకు చేస్తున్నాము అంటే వాసనలే కారణం. ఏ వాసనలు? మలిన వాసనలు. అంటే డబ్బుంటే సుఖపడతామని, పదవులుంటే గొప్ప వస్తుందని, మరి నా శరీరాన్ని సుఖపెట్టాలని అనుకుంటూ కొన్ని కర్మలు చేస్తే నాకు స్వర్గలోక ప్రాప్తి అని మరికొన్ని పుణ్యకర్మలు చేస్తున్నాం. ఈ రెండు కూడా నీకు ఈ వాసనలన్నీ కూడా అశుద్ధ వాసనలే, కానీ పరమాత్మ కోసం ప్రయత్నమే శుద్ధ వాసన. మరి ఇవన్నీ మనకి ఎట్లా తెలుస్తాయి అంటే ఎన్నో శాస్త్రాల ద్వారా. అందుకే మనం ఈ సాధనా మార్గంలోకి వచ్చినప్పుడు జనన మరణ చక్రంలో పడే పుస్తకాలు కాదు మనం చదవలసినవి. సత్యలోకానికి చేరడానికి ఎటువంటి సాధన చేయాలి, ఎటువంటి జ్ఞానం పొందాలి అనేటటువంటి పుస్తకాలు మనం ఎక్కువ చదవాలి. ఎప్పుడైతే ప్రపంచకాన్ని వదిలి ఆధ్యాత్మికత వైపు వెళ్ళామో, ఆరు లోకాల నివాసం కాకుండా ఏడో లోకమైన సత్యలోక నివాసిగా ఉండాలని మనం కోరుకుంటున్నామో అప్పుడు మనకు జ్ఞానాన్ని పెంచే పుస్తకాలు చదువుతూ ఉండాలి. ఏ సాధన అయితే మనని ఉన్నత స్థితికి తీసుకువెళ్తుందో, రాగద్వేషాలకి దూరంగా ఉంచుతుందో ఆ సాధనని పెంచే పుస్తకాలు తీసుకువెళ్ళాలి. అందుకే ఈ పిండాండాన్ని తెలుసుకుంటే బ్రహ్మాండం తెలుస్తుంది అని మహాత్ములు చెప్పారు. అంటే నీ ఆత్మని తెలుసుకుంటే పరమాత్మని తెలుసుకోగలవు అని చెప్పారు. కానీ చంచల బుద్ధి కలవాడు ఎప్పుడూ కూడా మోక్షం కోసం కాంక్ష ఎప్పుడూ ఉండదట వాడికి. అందుకే మనం ధ్యానం ఎంత నేర్పుతున్నా కొంతమందికి ఎందుకు ఎక్కదు అంటే వాడు ఆ స్థితికి రాలేదు. సత్వగుణమే సత్యానికి వెళ్ళే మార్గం అని చెప్పారు. సత్వగుణంలో ఉన్నవాడే సత్యాన్ని తెలుసుకోవడానికి కాంక్ష ఉంటుంది, మోక్షం పొందాలని కాంక్ష ఉంటుంది. మరి వీడు రజోగుణంలో ఉన్నప్పుడు మోక్ష కాంక్ష ఎట్లా ఉంటుంది? వాడికి మరణం అంటేనే భయం.
ఒక భోగికి మరణం అంటే భయం, జీవుడికి మరణం అంటే భయం, ఒక యోగికి మరణం అంటే ఒక ఆట. ఎందుకంటే కొత్త చీర కట్టుకోవడానికి మనం ఎంత ఆనందపడుతూ ఉంటాము, అలాగే కొత్త శరీరాన్ని ధరించి కొత్తగా సాధన ఇంకా బాగా మొదలు పెడుతూ ఇంకా జ్ఞానాన్ని పెంచుకోవాలి అనే ఆసక్తి యోగిలో ఉంటుంది. కానీ యోగికి మరణం అంటే భయమే ఉండదు. మరి ఈ చంచల బుద్ధి ఉన్నవాళ్ళు ఒక్క నిలకడగా ఒక నిర్ణయం ఎప్పుడూ తీసుకోరు. ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకుని ఒక పని చేస్తే ఆ పని చేస్తున్నప్పుడే మొదలెడతారు. అయ్యో ఇలా మొదలెట్టాను, ఇలా మొదలెడితే ఇంకా బాగున్నేమో అని వెంటనే అనుకుంటారు. అంటే ఈ చంచల బుద్ధి ఒక్క క్షణం ఆ బుద్ధి కరెక్ట్గా పనిచేయనివ్వరు. కాసేపు దీని మీద, కాసేపు దాని మీద, కాసేపు. అందుకే కొంతమంది చూడండి, సాధన మొదలుపెట్టి కూడా కొన్నాళ్ళు చేసి ఆ ఏ ఫలితం లేదులే, అక్కడ ఎవరో నెత్తి మీద చెయ్యడితే ఎనర్జీ బాగా పాస్ అయిపోతుందట, లేకపోతే ఇంకో రకం ధ్యానం చేస్తే కుండలిని శక్తి సహస్రాలలోకి ఒక్కసారే తీసుకెళ్ళిపోతారట. ఇలా రకరకాల ఊహలతో బతుకుతారు. అంటే ఈ బుద్ధి చంచలత్వంలో ఉంది కాబట్టి చేస్తున్న పనిని వదిలిపెట్టి పక్క పనిలోకి వెళ్తే చేస్తున్న పనిని అసంపూర్తిగా వదిలి పక్కన ఇంకోటి మొదలు పెట్టాడు ఎవడైనా అంటే అది చంచల బుద్ధే ఖచ్చితంగా. ఇప్పుడు నువ్వు ఏదైనా పని మొదలు పెట్టావు, దాన్ని పూర్తి చెయ్యాలి, దాని ఫలితం ఎంత వస్తుందో చూడాలి. పని పూర్తి అవ్వకుండా ఫలితం నీకు ఎప్పుడూ రాదు, ఎప్పుడూ రాదు. అందుకే నువ్వు సాధన శ్వాస మీద ధ్యాస పెట్టి దీన్ని చివరి వరకు ప్రయత్నించినప్పుడు ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. చివరి వరకు ప్రయత్నించాలని అనుకోకలా సరి అయింది త్రికరణ శుద్ధిగా నమ్మితే నీ త్రికరణ శుద్ధి, నీ మనసులో ఉన్న ఆలోచన నీ ఆత్మకి తెలియదా? నీకు అన్ని సహకారం చేస్తుంది. మరి గీతలో చెప్పలేదా, అనన్య చింతయంతో మాం ఏ జనా పర్యుపాసితే తేషాపి నిత్యాభియుక్తానాం యోగక్షేమం మహామ్యం. మరి నువ్వు ఏ ఆలోచనతో సాధన మొదలుపెట్టావు? ఈ జీవితం భగవంతుడిచ్చింది, అంటే నువ్వు గత జన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి నీకేమివ్వాలో అన్నీ ఇచ్చేశాడు భగవంతుడు భూమి మీదకి వచ్చేటప్పటికి. అంటే చూడండి, ఇక్కడ ఒక మాట చెప్తారు మహాత్ములు, గుళ్ళో ప్రసాదం నీకు నచ్చినా నచ్చకపోయినా కళ్ళకద్దుకొని నోట్లో ఎట్లా వేసుకుంటున్నావో అలాగే నీ జీవితం నీకు నచ్చినా నచ్చకపోయినా నీ కర్మల ఫలితంగా వచ్చిందని తెలుసుకున్నప్పుడు చాలా సంతోషంగా స్వీకరిస్తూ ప్రతిదీ యాక్సెప్ట్ చేస్తూ మరి చక్కని సాధన చేసినప్పుడు ఎన్నో ఫలితాలు వస్తాయి. మనం నాకు దాని ద్వారా ఫలితం రాలేదనుకుంటున్నావు, అదే సాధన చేసి అత్యున్నత స్థితికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారుగా. మరి అదెందుకు పట్టుకోవట్లేదు మనం? ఇప్పుడు Patriji ఉన్నారు, ఆయన శ్వాస మీద ధ్యాస పెట్టి ఇన్ని లక్షల మందికి కోట్ల మందికి జ్ఞానం చెప్పగలిగే శక్తి ఆయనకు వచ్చినప్పుడు ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి మనం కూడా ఆ స్థితికి ఎదగొచ్చు అని ఎందుకు గమనించలేకపోతున్నాం? అంటే బుద్ధిలో స్థిరత్వం లేక, బుద్ధి చంచల బుద్ధి అయి ఈ జ్ఞానం కాదు ఆ జ్ఞానం, ఆ జ్ఞానం కాదు ఆ జ్ఞానం, పోనీ ఆ రకరకాల జ్ఞానాలు చెప్పిన వాళ్ళు Patriji అంత ఫేమస్ అయ్యారా? Patriji ఉన్నంత శిష్యులు ఉన్నారా? మరి ఈయనంత జ్ఞానం చెప్పగలుగుతున్నారా అని ఒక్కసారి ఆలోచిస్తున్నారా? అంటే చంచల బుద్ధి ఉన్నప్పుడు సత్యం గురించి ఆలోచించే శక్తి కూడా వాళ్ళకి ఉండదు. ఆ సత్యం గురించి ఆలోచించాలి అంటే నిశ్చల బుద్ధి ఉండాలి, సాత్వికంలోకి రావాలి. చంచల బుద్ధి ఉన్ననాళ్ళు ఎప్పుడు స్థిరత్వం లేని జీవితమే ఉంటుంది. కోరుకుంటారు, కోరుకున్నది వచ్చినా తృప్తి లేని జీవితం ఉంటుంది. అందుకే ఇంద్రియ నిగ్రహం లేని వాడికి, మరి అహంకారం పెరిగిన వాడికి, లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన వదలని వాడికి ఇవన్నీ ఇలాగే ఉంటాయి. సంసారము, భార్య, పిల్లలు, అదే ధనేషణ, ధారణేషణ, పుత్రేషణ అని చెప్తారు చూడండి. అవి రానంతసేపు అమృతంలా అనిపిస్తుంది. వచ్చాక వాటి వల్ల కష్టాలు ఉన్నప్పుడు అయ్యో ఇదివరకు జీవితమే బాగుంది. చాలా మంది జీవితంలో అనుకుంటారు, పెళ్ళి పిల్లలు వచ్చి అన్నీ వచ్చాయి, పెళ్లి కాకముందు నా జీవితం చాలా బాగుంది, పెళ్ళి అయ్యాకే దరిద్రం పట్టుకుందని. మరి ఈ దరిద్రం కోసమే కదా తప్పించావు. మరి దరిద్రం కావాలని కోరుకుని మళ్ళా దరిద్రం దరిద్రం అనుకోవడం ఎందుకు అంటే చంచల బుద్ధి. అప్పుడు ఆ జీవితం నచ్చలేదు, ఇప్పుడు ఈ జీవితం నచ్చట్లేదు. అంటే ఆ బుద్ధి చంచలమైనప్పుడు మన అలాంటి వాళ్ళ జీవితంలో ఏ రకమైన జీవితం నచ్చదు.
ఎందుకంటే వాడి గుణం రజోగుణం. రజోగుణం అంటేనే చంచలం. అక్కడ ఉన్న బుద్ధే చంచల బుద్ధి. చంచల బుద్ధి ఉన్నవాడు సరి అయిన నిర్ణయం తీసుకోలేడు, సరి అయిన జీవితం జీవించలేడు, సరి అయిన సుఖము పొందలేడు, సరి అయిన సంతోషము పొందలేడు. వాడి జీవితంలో అన్నీ తాత్కాలికంగా ఉంటాయి, కానీ ఏది శాశ్వతంగా ఉండదు. వీళ్ళకి చచ్చే వరకు ప్రపంచ భ్రాంతి పోదు, ధనం మీద భ్రాంతి పోదు. ఇది మారాలి అంటే, ఈ బుద్ధి మారాలి అంటే, ఈ చంచలం బుద్ధి పోవాలి అంటే రజోగుణం నుంచి సాత్విక గుణంలోకి వచ్చినప్పుడు మాత్రమే పోద్ది. అందుకే ఇవన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనం ఎక్కడైనా స్థిరత్వం లేని నిర్ణయాలు తీసుకున్నా, అస్తమాటు పదే పదే ప్రపంచం మీద వెళ్ళిపోతున్నా, పదే పదే శరీరం గురించి ఆలోచిస్తున్నా, పదే పదే బంధాల గురించి ఆలోచిస్తున్నా, మనకి ఇంకా చంచల బుద్ధి ఉన్నట్టే. చూడండి, ఊగే ఉయ్యాల్లో పసిబిడ్డను పడుకోబెట్టలేరట. కదిలే నీళ్లులో రూపాయి కాయిన్ వేసిన స్పష్టంగా కనిపించదు. ఆ నీళ్లు నిశ్చలంగా ఉన్నప్పుడే కనిపిస్తుంది. అలాగే మన బుద్ధి నిశ్చలమైనప్పుడే జీవితంలో సుఖ సంతోషాలు అనుభవించగలం. అందుకే చంచల బుద్ధి నుంచి మనం నిశ్చల బుద్ధిలోకి రావాలి. ఈ చంచలత్వం ఎప్పుడూ దుఃఖాన్ని తెస్తూనే ఉంటుంది, ఆనందాన్ని తేదు. అది మార్చుకోవాలి. ప్రతి ధ్యాని కూడా మనం తెలుసుకున్నాము అంటే ఫస్ట్ మనకు మనం విచారణ చేసుకోవాలి. నా జీవితంలో నేను ఇలా ఉన్నానా, లేదా సాత్వికంలోకి వెళ్ళి నిశ్చలంగా ఉన్నానా అన్నది మనం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.